Good morning. మరొక్కసారి జాగ్రత్తగా వినండి. క్యూ లైఫ్లో ఎవరైతే ఇప్పటికే అంటే నిన్నటి క్రితం మొన్నటికి ఫస్ట్ తారీఖు లోపు జాయిన్ అయి ఉన్నారో వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళండి. అయితే అక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉండేది పాత వెబ్సైట్లో. ఇప్పుడు మనం యాప్లోకి వెళ్దాం. యాప్లోకి వెళ్ళినప్పుడు మీ యూజర్ నేమ్ అందులో పెట్టిన ఫోన్ నెంబర్నే వాడండి మీ యూజర్ నేమ్కి బదులుగా. అలాగే పాస్వర్డ్ని పాస్వర్డ్ లాగే వాడండి. పాత క్యూ లైఫ్లో పెట్టిన ఫోన్ నెంబర్ మాత్రం వాడాలి, అలాగైతే ఓపెన్ అవుతుంది. ఒకవేళ అలా ఓపెన్ కాలేదనుకోండి, అదే ఫోన్ నెంబర్ అయితే పనిచేస్తుంది. ఫర్గెట్ పాస్వర్డ్ అని అక్కడ ఉంది, ఆ ఫర్గెట్ పాస్వర్డ్ని కొట్టండి. అంతకుముందు ఏ ఫోన్ నెంబర్ పెట్టారో అదే పెట్టి ఉండాలి. దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీని తోటి అందులో పెట్టేసుకుంటే మీ పాస్వర్డ్ కొత్తది వస్తుంది. ఆ కొత్త పాస్వర్డ్తో మీకు ఓటీపీ వచ్చిన అదే ఫోన్ నెంబర్తో ఇక్కడ ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోద్ది. ఇది గుర్తుపెట్టుకొని చేయండి. అదే ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇప్పటికే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తున్నారు, చెయ్యాలి వాళ్ళే. కానీ కొత్త వాళ్ళైనా కిబోలో ఉండి క్యూ లైఫ్లో ఇదివరకు రాలేని వాళ్ళైనా కొత్త వాళ్ళతో లెక్క. మీరందరూ కూడా ఈరోజు ఈవినింగ్ అంటే నైట్ లోపు నేను మళ్ళీ ఏం చేయాలో ఆప్షన్ ఇస్తాను. అప్పుడు మీరు చేస్తే ఇదంతా కరెక్ట్ స్ట్రక్చర్లోకి వస్తారు. అలా కాకుండా ఇప్పుడు తొందరపడి మీరు చేయొద్దు. పాత వాళ్ళు ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసినా సరే వాళ్ళు కూడా రిఫరల్ ఇవ్వలేరు, రిఫరల్ ఇవ్వకూడదు. అందరూ ఒకసారి చేయాలి కాబట్టి వెయిట్ చేయండి ప్లీజ్. నాకు ఎక్కువగా ఫోన్లు వస్తున్నాయి కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ వింటే మీకు అర్థమవుతుంది. Thank you.